Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. దేవుని మహాకృపను బట్టి మనం ఈరోజు ఈ దినం వరకు కూడా ప్రభు మనల్ని సజీవులుగా ఉంచారు. అయితే ఇటీవలే inter first year, second year పిల్లలకి ఎగ్జామ్ మార్కులు అయితే వచ్చినాయి. మరి ఇందులో చాలామంది, కొంతమంది ఫెయిల్ అయిన వారు ఉన్నారు, కొందరు మంచి మార్కులతో పాస్ అయిన వారు ఉన్నారు. సో వారి కోసమే ఒక చిన్న మరి వీడియో చేయాలని ఆశపడి ఈ రీతిగా చేయడం జరుగుతుంది. Inter first year, second year, tenth class పిల్లల కొరకు చాలా ప్రార్థన చేశాం. దేవుని మహాకృపను బట్టి మరి చాలామంది పిల్లలు చక్కటి మార్కుల్లో పాస్ అయ్యారని మేము ఆశపడుతూ ఉన్నాం. అయితే ఎక్కడైనా inter first year, second year పిల్లలు తక్కువ మార్కులు వచ్చి లేక వారు ఫెయిల్ అవుతే దయచేసి పేరెంట్స్కి, బంధువులకి, తన స్నేహితులకు కూడా ఈ మాట చెప్తున్నాను. వారి జీవితంలో ఫెయిల్ అయినట్లుగా భావించి వాళ్ళు దుఃఖపరచొద్దని ప్రేమతో మనం చేస్తున్నాం. నిజమే, ఎంతెంతో ఫీజులు కట్టిన తల్లిదండ్రులకి ఆ భారం, బాధ్యత, దుఃఖం అనిపిస్తుంది. కానీ మరి ఈ వయసులో వాళ్ళు ఒక యవన ప్రాయంలో ఉన్నారు కాబట్టి ఏదైనా నొప్పించి మాట్లాడితే మరి కానరాని పనులు చేసుకునే పరిస్థితులు సమాజంలో మనం చూస్తున్నాం. ఇటీవలే లాస్ట్ ఇయర్లో హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరగటం కూడా నాకు తెలుసు. టెన్త్ క్లాసు పాప ఎగ్జామ్స్లో ఒక సబ్జెక్ట్ మిస్ అయినందుకు, ఫెయిల్ అయినందుకు మరి పేరెంట్స్ ఏమీ అనకముందే కూడా కొంతమంది మాటలు వ్యతిరేకించటం, గాయపరిచేలాగా ఉండటం, తను సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి కూడా పరిస్థితులు జరిగినాయి. So inter first year, second year, tenth class పిల్లల ఎగ్జామ్స్ మార్కుల లిస్టులు కూడా మరికొన్ని రోజుల్లో రాబోతున్నాయి. పేరెంట్స్కి మరీ మరీ చెప్తున్నాను, వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినా లేకపోతే సబ్జెక్ట్లో ఫెయిల్ అయినా వారు పూర్తిగా జీవితంలో వీరికి ఎందుకు పనికిరారని డిక్లేర్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే భవిష్యత్తులో మనం చరిత్రలో చూస్తే ఎడ్యుకేషన్లో లేని వారు కూడా గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నవారు అనేకులు ఉన్నారు. సో వారందరూ టెన్త్ చదివే లేక ఎంతో మార్కులతోనే పాస్ అయ్యి వారి చరిత్రలో నిలి నిలిచారనడానికి ఏమీ లేదు. సో ప్రతి మనిషికి జీవితంలో పరీక్ష. దయచేసి పేరెంట్స్కి మరి మరి చెప్తున్నాం, మనం ప్రయాసపడి వాళ్ళకి ఫీజులు కట్టాం. సో ఒక్కొక్కరు బ్రెయిన్, ఆలోచన శక్తి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి. అందరి ఒకే ఆలోచన, ఒక్కొక్కరు తలంపులాగే ఉంటుందని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకనంటే ఒక్కొక్కరిది చాలా షార్ప్గా ఉంటుంది, ఒక్కొక్కరు కొంచెం వీక్గా ఉంటుంది. కొంతమంది బిలో చాలా తక్కువగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, జ్ఞాపక శక్తి లేకపోయిన వాళ్ళు ఉంటారు. అంత మాత్రాన వాళ్ళని తొందరపడి మాటలు గాయపరిచి ఆ పరిస్థితి తీసుకురావద్దు, పేరెంట్స్ కానీ బంధువులు కానీ. నేనైతే ఒకటే సందేశం ఇస్తున్నాను, ఈ యూట్యూబ్ ద్వారా లేకపోతే ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వింటున్న పేరెంట్స్ కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే, ఒకవేళ మన ఇంట్లో మేనగోడలు కానీ మేనల్లుళ్ళు కానీ లేకపోతే బాబాయ్ పిల్లలు కానీ చిన్నాన్న పిల్లలు కానీ పిన్ని పిల్లలు కానీ అత్త పిల్లలు కానీ లేకపోతే మన మన పిల్లలే కానీ ఎవరున్నప్పటికీ కూడా, ఒకవేళ వాళ్ళు ఏదైనా ఎగ్జామ్లో ఏదైనా సబ్జెక్ట్లో మిస్ అవుతే, ఫెయిల్ అవుతే మరలా ఇంకొకసారి రాయించి ప్రయత్నం చేయించండి. అంత మాత్రాన వాళ్ళు ఏ విధంగా గాయపరిచి వారిని ఏ విధంగా మాటలు మాట్లాడి బాధ పెట్టద్దు. దయచేసి ప్రోత్సహించండి. సరేరా మరలా ఇంకోసారి రాద్ది కానీ ఏం పర్వాలేదు అని ప్రోత్సహించండి ప్లీజ్. దయచేసి మీరు పొరపాటున ఒక మాట అనడం వల్ల వారు ఏదైనా హానికరమైన పరిస్థితులకి గురవుతే జీవితం మరలా తిరిగి రాదండి. లైఫ్లో ఒక ఉద్యోగం లేకపోయినా బ్రతకచ్చు, లైఫ్లో ఈ ఎగ్జామ్స్లో పాస్ అవ్వకపోయినా బ్రతకచ్చు. అంత మాత్రాన ఒక ఎగ్జామ్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితంలోనే ఎక్కడో ఆగిపోయినట్లు కాదు. సో చాలామంది గొప్ప గొప్పవారు చదువు లేకుండానే చరిత్రకారులుగా నిలిచారు. వాళ్ళ పేర్లు ఇప్పటికీ చెప్పుకునే స్థాయిలో మనం ఉన్నాం. సో అలాగే వాళ్ళకి ఏదో ఒక వృత్తి చేత వాళ్ళ భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో వెళతారని నేను కోరుకుంటున్నాను. సో పేరెంట్స్ కానీ అందరూ కూడా కాస్త ఆలోచించి ఓపికతో వారిని దగ్గరకు చేర్చుకుని, ఒకవేళ మా నాన్న ఏదన్నా అంటారేమో, మా అమ్మ ఏదన్నా అంటదేమో, ఈ మార్కులు చూసి మా వాళ్ళు నన్ను ఏమంటారో అనే భయం చేత ఉండొచ్చు. మీరు వారిని ముందుగానే ఆ ఎగ్జామ్స్, ఒకవేళ inter first year second year already second inter కూడా ఎగ్జామ్స్ రిలీజ్ అయినాయి, టెన్త్ ఎగ్జామ్స్ మోస్ట్లీ ఇంపార్టెంట్.
ఆ పిల్లల్ని ఎగ్జామ్స్ రిలీజ్, ఆ మార్కులు రిలీజ్ అయ్యే రోజుని మీరు దగ్గర కూర్చోబెట్టుకోండి. ఒకవేళ ఏ మార్కులు వచ్చినా చక్కగా దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఫెయిల్ అయినంత మాత్రాన వారి జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు. ఈ విషయం ఆలోచించండి, వాళ్ళు ఎంకరేజ్ చేయండి. మార్కులు తక్కువ వచ్చినా, మన పక్కింటి వాడికి బాగా ఎక్కువ వచ్చినాయి, మీ స్కూల్లో వాడికి ఎక్కువ వచ్చినాయి, వాళ్ళని అలాగా డిసప్పాయింట్ చేయొద్దు ప్లీజ్. ఈ విషయంలో నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you parents. దయచేసి ఆలకించండి. నేను ఒక దైవజనుడిగా, ఒక సోషల్ సర్వీస్, ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ మాటలు చెప్తున్నాను. కాస్త ఓపికగా మీరు ఆలకించి ఒక మంచి అభిప్రాయంతో మీ పిల్లలను ధైర్యపరిచి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఒక మంచి భవిష్యత్తులో మీరు మీరే తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. సో ఈ విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండి మీ పిల్లలను ధైర్యపరచండి. నేను చాలా కష్టపడి చదివించాను, నేను రాత్రి పగళ్ళు నేను ఎంతో పనులు చేసి ఈ స్థితిలో నిన్ను చదివిస్తే నువ్వు తీసుకొచ్చిన మార్కులు ఇవేనా అని చెప్పి ఏ విధమైన మాటలు నొప్పించద్దు. ఒకవేళ మీకు బాధే ఉండొచ్చు, ఎంతో అప్పులు చేసి కష్టాల చేత మీరు కట్టి దుఃఖపడి ఉండొచ్చు. అంత మాత్రం వారి లైఫ్లో ఫెయిల్ అయిపోయినట్టు కాదు. ఆ మాటలు నొప్పింపు వల్ల ఏదైనా హాని చేసుకునే పరిస్థితులు రావచ్చు. దయచేసి మీ పిల్లల్ని కాస్త దగ్గరికి లాక్కొని కూర్చోపెట్టుకుని మంచి అభిప్రాయంతో చెప్పండి. ఇంకోసారి ఎంకరేజ్ చేయండి, ఏం పర్వాలేదు, దీంట్లో నష్టమైపోయేది ఏమీ లేదు. దీన్ని బట్టి మీరు ముందుకు ఆలోచించి మంచి అభిప్రాయంతో మీ పిల్లల దగ్గర పెట్టుకోండి. ఏదైనా హాని చేసుకుని వారు ఏదైనా చేసుకుని వారి ప్రాణం పోయే స్థితికి వస్తే ఇంకొకసారి మీరు లైఫ్లో మీ పిల్లల్ని సంపాదించుకోలేరు. ఈ విషయం ఆలోచించి బైబిల్లో ఒక మంచి మాట ఉంది, నొప్పించు మాట క్రోధాన్ని రేపుతుందంట. కాబట్టి నొప్పించొద్దు, బాధ పెట్టకుండా కాస్త ప్రేమతో సమాధానంగా చెప్పి వారికి ఆదరించండి. వారి భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో వెళతారని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక పేరెంట్స్గా మీరు కూడా అలా నడుచుకుంటారని ఆశపడుతున్నాను. Thank you. My God bless you.